Swarnagiri Shri Venkateswara స్వామివారి ఆధ్యాత్మిక సమాచారానికి స్వాగతం. జగదేక చక్రవర్తి అయిన Swarnagiri శ్రీ వెంకటేశ్వర స్వామివారికి ప్రాతకాలంలో అర్చక స్వాములు సుప్రభాత సేవను విశేషంగా నిర్వహించడం జరిగింది.
కౌసల్యా సుప్రజా రామ పూర్వా సంధ్యా ప్రవర్తతే.
उत्तिष्ठ नरशार्दूल कर्तव्यं दैवमाह्निकम्।
కౌసల్యా సుప్రజా రామ పూర్వా సంధ్యా ప్రవర్తతే.
उत्तिष्ठ नरशार्दूल कर्तव्यं दैवमाह्निकम्।
ఉత్తిష్టోత్తిష్ట గోవింద ఉత్తిష్ట గరుడధ్వజ.
उत्तिष्ठ कमलाकान्त त्रैलोक्यं मङ्गलं कुरु।
మాతః సమస్త జగతాం మధుకైటభారీ. శ్రీ స్వామి నిశ్రిత జనప్రియదానశీలే
श्रीवेङ्कटेशदयिते तव सुप्रभातम्।
తవ సుప్రభాతమరవిందలోచనే.
भवतु प्रसन्नमुखचन्द्रमण्डले।
విధిశంకర
సుప్రభాత సేవ అనంతరం 33 కోట్ల దేవతలు శ్రీ మహాలక్ష్మి అమ్మవారు కొలువై ఉన్న గోపృష్ఠ దర్శనాన్ని చేయించడం జరిగింది.
జై శ్రీమన్నారాయణ.
ఈరోజు 5:45 శ్రీ వెంకటేశ్వర స్వామివారికి నిత్యారాధన నిమిత్తం అర్చక స్వాములు వేద మంత్రోచ్చారణలతో మేళతాళ మృదంగ మంగళధ్వనుల మధ్య సువర్ణబిందె తీర్థమును బంగారు బావి నుంచి తీసుకుని వచ్చారు.
రక్షణార్థమతీర్ణస్య శ్రీ పద్మావతి గోదాసమేత శ్రీ Swarnagiri Venkateswara స్వామినః పరిపూర్ణానుగ్రహణః ప్రాతఃకాలే పరతరారాధనాంజనః సువర్ణకుంభతీర్థ మహోత్సవాంచ కరిష్యే కల్పాయ రణ్యకల్పసాగ్రే భూతరాజపదేకాశీష్ రక్షణార్థమతీర్ణస్య శ్రీ పద్మావతి గోదాసమేత శ్రీ Swarnagiri Venkateswara స్వామినః పరిపూర్ణానుగ్రహణః ప్రాతఃకాలే పరతరారాధనాంజనః సువర్ణకుంభతీర్థ మహోత్సవాంచ కరిష్యే కల్పాయ రణ్యకల్పసాగ్రే భూతరాజపదేకాశీష్.
ఈరోజు 5:45 శ్రీ వెంకటేశ్వర స్వామివారికి నిత్యారాధన నిమిత్తం అర్చక స్వాములు వేద మంత్రోచ్చారణలతో మేళతాళ మృదంగ మంగళధ్వనుల మధ్య సువర్ణబిందె తీర్థమును బంగారు బావి నుంచి తీసుకుని వచ్చారు.
యజమానో హవిర్భిः మహేరమానో వరుణ అపోస్వరజగం సమానः యస్సిద్ధిదే యశో యథా ప్రదేవ వరుణగ్రగ వినేవ సద్య విద్యవి.
ఉదయం 7 గంటలకు అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడైన శ్రీ వెంకటేశ్వర స్వామివారిని మణిమయ శోభిత స్వర్ణాభరణాలతో పరిమళభరిత పుష్పమాలలతో శోభాయమానంగా అలంకరించి సహస్రనామార్చన సేవను ఘనంగా నిర్వహించడం జరిగింది.
అనిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః, దోక్షుద్రాయ నమః, నారసింహాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, శ్రీకృష్ణాయ నమః, శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం వెంకటేశాయ నమః, విరూపాక్షాయ నమః, విశేషాయ నమః, విశ్వవామనాయ నమః, విశ్వసృజే నమః, విశ్వసంహర్త్రే నమః, విశ్వప్రాణాయ నమః, విరాట్ వపుషే నమః, వేదాంత నిలయాయ నమః, అశేష భక్త దుఃఖ ప్రణాశనాయ నమః, శేషదుఃఖాయ
ఈరోజు ఉదయం swarnagiri క్షేత్రంలో లోక కళ్యాణం కోసం అర్చక స్వాములు శ్రీ సుదర్శన నారసింహ హవనంను నిర్వహించారు.
స్థిరమార్గాయ
ఉదయం 10:30 నుండి 12 గంటల వరకు శ్రీ పద్మావతి గోదాదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామివారిని పట్టు పీతాంబరాలు ధరింపజేసి సువర్ణభరిత వజ్రాభరణాలతో సుగంధభరిత పుష్పమాలలతో అలంకరించి శ్రీ స్వామివారి నిత్య కళ్యాణ మహోత్సవాన్ని అర్చక స్వాములు వేదోక్తంగా శ్రీవారి వైభవోత్సవ మండపంలో అంగరంగ వైభవంగా నిర్వహించారు. భక్తులు శ్రీవారి కళ్యాణ మహోత్సవాన్ని కన్నుల పండువగా తిలకించి ఆనందపరవశులయ్యారు.
పృష్ఠమతి విష్ణు నప్రస్థో విష్ణు
ఓం యన్మధునోమధవ్యం పరమమన్నాద్యం వీర్యో తేన
వరలోక మహాలోక జనోలోక తపోలోక సత్యాదిలోక సప్తగానామద్య విశేషే మహాదాని శ్రీ Swarnagiri Venkateswara Swamy సావధాన శ్రీరమణ గోవింద ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం ద ఇంద్రశ్చాగ్నిశ్చ ధారయదాం.
భాగ్య సావధాన శ్రీలక్ష్మీనారాయణ దేవో బృహస్పతి ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ ప్రియాన్మాత్మాత్మాత్మాక్షయన్మాత్మ సుందర్యన్మా పద్మాధ్వాయన్మా పద్మముఖ్యన్మాత్మనాభ ప్రియాన్మా ప్రదాయన్మా నృవేశ్మదానందాన్మా లక్ష్యన్మా సుప్రదాయన్మా ప్రాకారాయన్మా సముద్రధనయాన్మా జయాయన్మా మంగళదేవ్యన్మా నానావిధ పరిమళ పత్ర పుష్ప కుంకుమార్చన పూజాం సమర్పయామి. ధూమమాగ్రపరవేద భగ్నన్నరజమ్మమ
పశోమన్మందకటాక్షలబ్ధ విభవద్ బ్రహ్మేంద్ర గంగాధర
మాంగళ్య సూత్రధారణం చేస్తున్నారు.
గోవిందా
లోకరక్షణ హేతునా
కంఠే బధ్నామి సుభగే త్వం జీవ శరదాం సదా.
మాంగళ్యధారణ ముహూర్త
శుభముహూర్తో అస్తు. గోవిందా వెంకటరమణ గోవిందా. యావది త్రిజావది శ్రీమద్వేంకటనాథాయ శ్రీనివాసాయ మంగళం. ప్రియకాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్జినా శ్రీవేంకట నివాసాయ శ్రీ.